యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. అమెరికా, అమెరికా, అమెరికా. నేటి దినాలలో ఏ కుటుంబంలో చూసినా ఇదే మాట, అమెరికా. అమెరికా వెళ్లడమే జీవిత గమ్యంగా స్థిరపడిపోయిన నేటి దినాల్లో అమెరికా దేశాన్ని, అక్కడి జీవన విధానాన్ని, సౌకర్యాలను, ఘనతను విడచి భారతదేశానికి విచ్చేయడం అంత చిన్న విషయమేమీ కాదు. అందున అమెరికా దేశంలో స్థిరమైన పరిచర్య చేస్తూ వేలాది మందిని ప్రభువులోకి నడిపించి వారి ప్రేమ, ఆదరణ, ఆప్యాయతలు ఆ ఘనమైన దేశంలో జీవించడం అలవాటైపోయి కూడా వాటన్నింటినీ తృణప్రాయంగా విడిచిపెట్టి త్యాగపూర్వకముగా కుటుంబముతో సహా తిరిగి విచ్చేసి భారతదేశాన్ని ప్రభువు కొరకు సంపాదించాలి అనే తృష్ణతో దేవుని పిలుపు మేరకు తండ్రి హృదయవాంఛను సాకారం చేసేందుకు ఆత్మల రక్షణా భారంతో ప్రార్థనాపూర్వకంగా జోషి అన్నగారి కుమారులు సహోదరులు స్పర్జన్ చేపట్టిన పరిచర్య నిజంగా ఇది దేవుని ప్రణాళికే. జోషి అన్నగారికి దేవుడిచ్చిన దర్శనం యేసు అనుచరులు పరిచర్య. ఆ దైవజనులు ప్రారంభించిన ఈ పరిచర్య నిరాటంకముగా కొనసాగడానికి అలనాడు మోషే అనంతరం దేవుడు యెహోషువ, కాలేబులను ఎన్నుకున్నట్టుగా నేడు జోషి అన్నగారి కుమారులు సహోదరులు స్పర్జన్, సహోదరులు Bakth Singh ఇరువురిని ప్రభువే ఏర్పరుచుకున్నాడు. సహోదరుడు స్పర్జన్ అమెరికా దేశంలో gangsters, dacoits, smugglers, drug mafia gang లాంటి అత్యంత క్రూరమైన మనస్తత్వం గల వారి మధ్య బహుగొప్ప పరిచర్య చేసి రమారమి వెయ్యి మందిని ప్రభువులోకి నడిపించడమే కాకుండా ఆ కుటుంబాలను, వారి బిడ్డలను దేవుని భయభక్తుల్లో, విశ్వాస జీవితంలో నడిపించడంలో విశేష కృషి చేసినారు. సహోదరులు స్పర్జన్ గారి కీర్తి అమెరికా వైట్ హౌస్ వరకు ప్రజ్వరిల్లింది. అంత శ్రేష్టమైన ఉన్నతిని ప్రభువు పిలుపుకు లోబడి అబ్రహాములా విడిచిపెట్టి భారతదేశానికి పూర్తిగా తిరిగి వచ్చి యేసు అనుచరులు పరిచర్యను పరిపూర్ణం చేయడమే కాక ఇక్కడ కూడా జైలు పరిచర్యలను, వైవాహిక జీవితంలో ఒడిదుడుకుల నివారణకు వాక్యాధారితమైన కౌన్సిలింగ్, యవ్వన బిడ్డల మధ్య మాదక ద్రవ్యాల వినియోగానికి వ్యతిరేకంగా రిహాబిలిటేషన్, సువార్త పరిచర్య మొదలైన బాధ్యతాయుతమైన పరిచర్యలకు చిత్తశుద్ధితో ప్రార్థనాపూర్వకముగా పూనుకున్నారు. సహోదరులు స్పర్జన్, సహోదరులు Bakth Singh అకుంఠిత దీక్షతో చేపట్టిన వీరి చర్యను మనము ప్రోత్సహిద్దాం, వారితో చేతులు కలుపుదాం, వారి కొరకు ప్రార్థిద్దాం. ఇది దేవునిచే, దేవుని చిత్తములో, దేవుని ప్రజల మధ్య చేపట్టిన పరిచర్య. రండి, యేసు అనుచరులమౌదాం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. జీవం కలిగిన దేవుడు మన తోడై ఉన్నాడు. కుటుంబంలో ఒక్కరు లోతైన రక్షణానుభవం కలిగి దేవుడి యందు అపారమైన విశ్వాసం కలిగి జీవిస్తే మన జీవితాల్లో ఏదైతే మనం ప్రార్థిస్తున్నామో అది మన జీవితాల్లో నెరవేర్చే దేవుడు ఉన్నారు. ఈ గొప్ప ఆత్మీయ సత్యాన్ని మనం తెలుసుకోవాలి. ఒక్కరు విశ్వాసాన్ని బట్టి ఈ లోకం ఏ విధంగా కాపాడబడిందో, ఒక్కరి త్యాగాన్ని బట్టి ఏ విధంగా లోకంలో పాప క్షమాపణ కలిగిందో, ఆ విధంగా కుటుంబంలో ఒక్కరి విశ్వాసాన్ని బట్టి కుటుంబం అంతా రక్షణలో నడిపింపబడే అవకాశం ఉంది. ఇంత గొప్ప ఆత్మీయ సత్యాన్ని తెలుసుకున్న మా ప్రియులు, మా ఆప్తులు, ఒక సిస్టర్ గారు హైదరాబాద్ వాస్తవ్యులు, తను దేవుడిని నమ్ముకుంది. తన భర్త, తన బిడ్డలు కూడా దేవుడు ఆత్మీయ అనుభవంలోకి నడిపింపబడాలనే కోరికతోని ప్రవ్వా ఈ యేసు అనుచరుల పరిచర్యకి సహాయపడ్డారు. ప్రవ్వా అమ్మగారిని మీరు దీవించి ఆశీర్వదించండి. అమ్మగారి కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, జీవం కలిగిన మా దేవా, మీ పరిశుద్ధ పాదాల దగ్గరకు వచ్చి ప్రార్థిస్తున్నాం. అమ్మగారిని మీ పాదాల చెంతకి తీసుకొని వస్తున్నాం తండ్రి. తను జీవం కలిగిన దేవుడు ఎవరు అని తెలుసుకొని తను నమ్ముకుంది. తన భర్త, తన ఇద్దరు బిడ్డలు, కుమార్తె, కుమారుడు కూడా నమ్ముకొని దేవుడి కొరకు జీవించాలి. మంచి ఆరోగ్యం రావాలి. అమ్మగారికి ఉన్న ప్రతి అనారోగ్యంలో ఆరోగ్యం రావాలి. భర్తకున్న అనారోగ్యంలో ఆరోగ్యం రావాలి. వారు చేస్తున్న ఏ పనైనా దేవుడు వారు తోడుండి సహాయపడులాగున ప్రత్యేకంగా ప్రార్థించమన్నారు తండ్రి. ఈ కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించి బలపరచమని మేము వేడుకుంటున్నాం. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి, ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానము ఆజ్ఞ సూక్తి తండ్రి. మీకు కరువు రానియక ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరుతును. ఎజెకియేలు గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. ఆజ్ఞ ఎవడను తాను కొరకే కాదు ఎదుటివాని కొరకు మేలు చేయుచు కొనవలెను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం సూక్తి. దేవుడి ఎదుట నీలోని అతిశయాన్ని చంపే వరకు నీవు ఎన్నటికీ దేవునిలో అతిశయపడవు. You will never glory in God till first of all God has killed your glorifying in yourself. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానం మా జీవితాల్లో స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని వాక్యం వింటున్న బిడ్డలని ప్రవ్వా, ఈ కుటుంబాన్ని తల్లిగారి యొక్క విశ్వాసాన్ని బట్టి కుటుంబం అంతా మీకు మహిమార్థంగా జీవించి ఆత్మీయ అనుభవంలోకి నడిపించి బలపరిచి దీవించుమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
జోషన్న అంటేనే మాధుర్యంగా ఉంటుంది. జోషి అంకుల్ కాదాయన, ప్రతి ఒక్కరికి వయసుతో తేడా లేకుండా అందరికీ ఆయన ప్రియమైన జోషన్న. కన్నీటితో నిన్ను అభిషేకింతును నా ప్రభువా, నా దేవా, కన్నీటితో నేను అభిషేకింతును నా ప్రభువా నా దేవా. కన్నీటితో నేను అభిషేకింతును నా ప్రభువా నా దేవా, నా దేవా, నా దేవా, నా దేవా. నా కోసమే నీ జీవితం శ్రమలతోనే గడిచింది.
కీర్తన నూట నలభై ఏడవ కీర్తన మూడవ వచనం. నూట నలభై ఏడవ కీర్తన మూడవ వచనం.
గుండె చెదరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు కట్టువాడు
గుండె చెదరిన వారిని ఆయన బాగు చేయువాడు, వాడు గాయములు. గుండె చెదిరిన వారిని, అమ్మ గుండె చెదిరిన వారిని బాగు చేయువాడు, గాయములు కట్టువాడు.
కట్టువాడు.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఈ రాత్రి ఈ రాత్రి నీ గుండె చెదిరిందేమో, లేకపోతే నీకు గాయమైందేమో, చెప్పుకోలేని పరిస్థితుల్లో నువ్వు ఉన్నావేమో, నీ హృదయము గాయమై ఈ రాత్రి ఇక్కడ కూర్చున్నావేమో, నీ గాయములు కట్టువాడు నేను బోధించి నేను సేవించి మనము ఆరాధించే ప్రభు యేసు ప్రభు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. నీ జీవితంలో అద్భుతము జరగాలి, నీ గాయము కట్టబడాలి, నీ గాయము కట్టబడాలి. విరిగి నలిగిన హృదయమును ఆయన జ్ఞాపం చేసుకునే దేవుడు.
విరిగిన వల, ఆ వల విరిగిపోయింది. The broken net, number one. ఆ బ్రోకెన్ నెట్, ఆ విరిగిన వలను వాళ్ళు ఎప్పుడైతే రిపేర్ చేసుకున్నారో, వారు ఎప్పుడైతే దాన్ని కట్టుకున్నారో, ఎప్పుడైతే దాన్ని కడిగారో, కడిగిన వెంటనే అది ఉపయోగంలోకి వచ్చిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. ఈ రాత్రి నీ జీవితము వాక్యపు వెలుగులో నువ్వు కడిగినట్లయితే, వాక్యపు వెలుగులో నువ్వు రిపేర్ చేసుకున్నట్లయితే, the life which has been broken, the family which has been broken, the church which has been broken, when you wash with the blood of Jesus Christ, when you wash with the word of God, అనగా దేవుని వాక్యము చేత నువ్వు కడిగినట్లయితే, దేవుని రక్తం చేత కడిగినట్లయితే, నీ ఆలనాడు ఆ వల ఏ రీతిగా ఉపయోగము పడ్డదో ఈ రాత్రి కూడా నీ జీవితాన్ని ఉపయోగకరంగా చేసే దేవుడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. అక్కడ మనం చూసినట్లయితే అక్కడ ఆ కొంచెం ముందుకు వెళ్ళమన్న రీతిగా దేవుని వాక్యంలో మనం చూసాం. నెంబర్ వన్ నెంబర్ వన్ ఏంటి? విరిగిన విరిగిన వల, నెంబర్ వన్. నెంబర్ టూ, ఎనిమిదో వచనం అయ్యగారు, ఎనిమిదో వచనం.
సీమోను పేతురు అది చూచి యేసు మోకాళ్ళ ఎదుట సాగిలపడి, ప్రభువా నన్ను విడిచిపోము, నేను పాపాత్ముడునని చెప్పెను.
అది చూచి సాగిలపడి, ప్రభువా నన్ను విడిచిపోము. చూసారా? నెంబర్ వన్ నెంబర్ వన్ ఏంటంటే విరిగిన వల, ఆధ్యాత్మిక సత్యము. విరిగిన వల ఏ రీతిగా శిష్యులు కడుక్కున్నారో, ఏ రీతిగా శిష్యులు దాన్ని రిపేర్ చేశారో, వాక్యపు వెలుగులో దేవుని వాక్యం మనం విన్నప్పుడు మన జీవితాన్ని కూడా మనం కడుక్కోవాలి, మన జీవితాన్ని కూడా మనం రిపేర్ చేసుకోవాలి. కొంచెం లోతుగా ఏ రీతిగా యేసు ప్రభువారు శిష్యుతో కొంచెం లోతుగా తీసుకెళ్ళమని చెప్పారో, అదే రీతిగా దేవుని వాక్యంలో, ప్రార్థన చేయుటలో, సహవాసంలో, ఇచ్చుటలో మనము లోతైన రీతిగా ఆధ్యాత్మికంగా మనం ఎదగాలి. నెంబర్ వన్. నెంబర్ టూ, రెండవదిగా బ్రోకెన్ పర్సన్, విరిగిన వ్యక్తి. విరిగిన నెంబర్ వన్ విరిగిన వల నెంబర్ వన్. నెంబర్ టూ విరిగిన వ్యక్తి. అయ్యగారు ఒకసారి చదవండి ఎనిమిదో వచనం. సీమోను అది చూచి
యేసు మోకాళ్ళ ఎదుట సాగిలపడి, ప్రభువా నన్ను విడిచిపోము.
సాగిలపడి, ప్రభువా అది చూసే ఏది చూచాడు? ప్రశ్న, ఏది చూచాడు? ఏ వల అయితే ఏ వల అయితే రిపేర్ చేశాడు, ఏ వల అయితే కడుక్కున్నాడో రాత్రంతా చూడండి అక్కడ చెప్పబడిన మాట, రాత్రంతా ప్రభువా. ఐదో ఐదో వచనం ఐదో వచనం.
సీమోను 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 ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదు.
సీమోను ఏలినవాడా,
అయినను నీ మాట చొప్పున వలలు వేతుమని ఆయనతో చెప్పెను.
ఆయనను నీ మాట చొప్పున ఆ
వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి. అందుచేత వారి వలలు పిగిలిపోవచుండగా
అది చూసారా? అక్కడ రా మీరు అండర్లైన్ చేసుకోవాల్సిన మాట, నీవు చెప్పావు కాబట్టి. వీళ్ళు ఎవరు? పేతురు ఎవరు? జాలర్లు, ప్రొఫెషనల్ జాలర్లు, మామూలు జాలర్లు కాదు. ఇప్పుడు నేను వచ్చి మీకు ఇలా కాదు అలా అంటే ఎవరన్నా చెప్తారు నాకు, బ్రదర్స్ కానీ ఎవరైనా చెప్తారు, అయ్యగారు మీరు హైదరాబాద్ కాదు అమెరికా నుంచి ఎక్కడి నుంచి వచ్చినా చేపలు ఎలా పట్టాలో మాకు తెలుసు, నువ్వేంద్రా బాబు మాకు చెప్పేదంటారు. చిన్నప్పటి నుంచి పడుతున్నారు. చూసారా? ఈ జాలర్లు ఎవరు? పేతురు జాలర్లు. యేసు ప్రభు వారు వచ్చి చెప్తున్నారు. పేతురు ఏమంటున్నాడు? అయ్యా ఈ కాదు అయ్యా ఏమంటున్నాడు? రాత్రంతా రాత్రంతా మేము ప్రయాసపడ్డాం, ఏం దొరకలేదు. రాత్రంతా ప్రయాసపడ్డాం ప్రభా. ప్రభువా, ఎక్కడ చేపలు ఉంటాయో, ఎక్కడ వలయ్యాలో, ఎప్పుడు వెయ్యాలో, ఏ రీతి వెయ్యాలో, ఎంతసేపు ఆగాలో అన్నీ తెలుసు మాకు. ఆ ఆ సముద్రంలో ఉన్న ఏరియాస్, ఆ సముద్రంలో ఎక్కడ చేపలు ఆగుతాయి, ఎక్కడ వలేస్తే పడుతుందో తెలుసు. ప్రతిరోజు చేపలు పట్టేవారు మేము. ఈ రాత్రంతా మేము ట్రై చేసాం ప్రభువా, కానీ మాకు ఏమీ దొరకలేదు. కానీ అయినను అది అది అండర్లైన్ చేసుకోండి, అయినను నీ మాట చెప్పున అది దేవునామానికి స్తోత్రం కలుగును కాక.
వలలు వేతుమని ఆయనతో చెప్పెను.
ప్రభువా, ఇన్ని సంవత్సరాలు నేను ప్రయత్నం చేశాను, నాకు శాంతి లేదు, సమాధానం లేదు. ఇన్ని సంవత్సరాలు ప్రయత్నం చేశాను, ఈ అలవాటు నేను మానటం లే. ప్రభువా, ఇన్ని సంవత్సరాలు నేను ప్రార్థన చేస్తూ వచ్చాను, ఈ ఈ సంబంధంలో నుంచి బయటికి రాలేకపోతున్నాను. ఇన్ని సంవత్సరాలు నేను ప్రార్థన చేస్తూ వచ్చాను ప్రభువా, నీ వాక్యం నేను అర్థం చేసుకోలేకపోతున్నాను. ఇన్ని సంవత్సరాలు శాంతి, సమాధానము, నెమ్మది లేక జీవిస్తున్నాను. కానీ నీవు చెప్తున్నావు కాబట్టి మరొక్కసారి నేను ప్రయత్నం చేస్తాను ప్రభువా. దేవునామానికి స్తోత్రం కలుగును కాక. ఈ ప్రొఫెషనల్ ఫిషర్మెన్ రాత్రంతా చేసుట నిస్పృహ, నిరాశ, కృంగుదలలో కూర్చున్న కూర్చున్న వ్యక్తి దగ్గరికి ప్రభువారు వచ్చారు. ఇంకొక ఆధ్యాత్మిక సత్యం చెప్పి నేను ముందుకెళ్తాను. చూడండి, ఇక్కడ మనం చూసినట్లయితే పేతురు, జాగ్రత్త వినాలి అమ్మ, పేతురు ఏం చేస్తున్నాడు అనగా విరిగి నలిగిన మనస్సుతో, విరిగి నలిగిన మనస్సుతో. ఎందుకు అయ్యగారు ఎనిమిదో వచనం చదవండి ఒకసారి. సీమోను పేతురు
అది చూచి యేసు మోకాళ్ళ ఎదుట సాగిలపడి
అది చూచి యేసు మోకాళ్ళ ఎదుట అది ఏది చూచి విస్తారమైన అద్భుతం. అక్కడ ప్రభువారు ఏ అద్భుతమైతే జరిగిందో, అమ్మ వింటున్నారు కదా, ఏ అద్భుతమైతే జరిగిందో రాత్రంతా వారు ప్రయత్నించినప్పటికీ కూడా చిన్న కొరమేను కూడా దొరకలేదు ప్రభు. కానీ జాగ్రత్త, ఎప్పుడైతే యేసు ప్రభు మాట విన్నారో, నువ్వు ఈ రీతిగా పేతురు పేతురు ఈ రీతిగా చెయ్యి అబ్బాయి అంటే జాగ్రత్త. ఇంకో మాట చెప్పి నేను ముందుకెళ్తాను. ప్రభువా నీకేం తెలుసు నాయన, మేము ప్రొఫెషనల్స్, ఏంటి మేము రోజు మేము చేపలు పట్టి నువ్వేంటి మాకి మరి ఈ రోజు ఎలాగైపోయిందంటే సేవకులు కానీ ఏదన్నా ఇలా ఉండండి, లేకపోతే ఇలా చేయండి, మారు మనసు పొందండి, హే మీరేంది నాకు చెప్పేది, నాకు తెలుసు, మేమందరం చాలా ప్రొఫెషనల్స్ కాదు, ప్రొఫెషనల్స్ మేమందరం. ఇక్కడ ఆయన ఆ పేతురు ఆ రీతిగా అనలేదు. పేతురు ఏమన్నాడు, ప్రభువా నువ్వు చెప్పావు కాబట్టి నువ్వు నీ మాట ప్రకారము వలలు వేతాం ప్రభు. దేవుని నామానికి స్తోత్రం కలుగును కాక. ఈ రాత్రి బ్రోకెన్ నెట్, బ్రోకెన్ పర్సన్, విరిగిన విరిగి నలిగిన వ్యక్తి. ఈ పేతురుతో ఇంకో మాట, దేవుడు ఆరోహణమైన వెంటనే, జాగ్రత్త, దేవుడు ఆరో దేవుడు పునరుద్ధానుడైన వెంటనే మొట్టమొదటిగా ఎవరిని వెతుక్కుంటూ వచ్చాడంటే యేసు ప్రభు వారు మొట్టమొదటిగా పేతురును వెతుక్కుంటూ వచ్చాడు. మిమ్మల్ని వెతుక్కుంటూ పరిశుద్ధాత్మ దేవుడు మమ్మల్ని పంపించాడు. ఎందుకో తెలుసా? పేతురుని వెతుక్కుంటూ ఎందుకు వచ్చాడో తెలుసా? నేను క్విక్గా చెప్పి, పేతురు యేసు ఎవరో తెలియదన్న వ్యక్తి.
దేవునితో తిరిగిన వ్యక్తి, దేవునితో సేవ చేసిన వ్యక్తి, యేసు ప్రభుతో తిరిగి యేసు ప్రభుతో తింటూ యేసు ప్రభుతో సహవాసము చేసిన పేతురు ఎప్పుడైతే పరీక్ష వచ్చిందో, నీవు యేసు ప్రభు నీకు తెలుసా అంటే ముమ్మార్లు యేసు ప్రభుని నాకు తెలియదు తెలియదు, డినైడ్ జీసస్. యేసు ప్రభు ఎవరో నాకు తెలియదు, అసలు ఆయన ఎవరో, అసలు ఆయన పేరే తెలియదు. ఇంకో మాటలో చెప్పేసి వస్తే ఇంకొకసారి ఆ మూడు సార్లు చెప్పిన విధానంలో ఆయనకు ఒక దగ్గర బీపీ వచ్చేసింది అంతే. ఏంటంటే ఒట్టు పెట్టేసుకున్నాడు. అరే నేను ఒట్టేస్తాను రా బాబు, అసలు నాకు తెలియదు, యేసు ప్రభు ఎవరో నాకు తెలియదు. అటువంటి వ్యక్తి, జాగ్రత్త వినాలి, అటువంటి వ్యక్తి దగ్గరికి యేసు ప్రభు వారు వచ్చారు. యేసు ప్రభు వారు వచ్చి అసాధ్యమైనది, జాగ్రత్త వినాలి, అసాధ్యమైనది సాధ్యపరిచే దేవుడు మన యేసు ప్రభు. హల్లెలూయా. కీర్తన యాభై ఒకటవ కీర్తన, యాభై ఒకటవ కీర్తన పదిహేడవ వచనం, యాభై ఒకటవ కీర్తన. విరిగిన మనస్సే, అది విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు, విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. అమ్మ దేవా, విరిగి నలిగిన హృదయమును ఆ
దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. నీ కటాక్షము చొప్పున సీయోనుకు మేలు చేయుము.
నీ కటాక్షము చొప్పున, అది చూసి విరిగి నలిగిన, ఈ రాత్రి అడుగుతున్నాను, ఈ రాత్రి నువ్వు కూర్చున్నామేమో విరిగి నలిగిన హృదయముతో, ఈ రాత్రి కూర్చున్నామేమో యేసు ప్రభు అలనాడు పేతురు పలికిన మాటలు నువ్వు పలుకుతున్నావేమో. ఎనిమిదో వచనంలో ఒకసారి అయ్యగారు ఎనిమిదో వచనం చదవండి ఒకసారి.
సీమోను పేతురు అది చూచి యేసు మోకాళ్ల ఎదుట సాగిలపడి, ప్రభువా, నన్ను విడిచిపోము, నేను పాపాత్ముడనని చెప్పాను.
సీమోను పేతురు అది చూచి మోకాళ్ల ఎదుట సాగిలపడి, ప్రభువా నన్ను విడిచిపోము, నేను పాపాత్ముడి. రాత్రి నువ్వు అనుకుంటున్నావేమో ప్రభువా, పాపాత్ముడను, పాపాత్మురాలను ప్రభువా, నీవు నా దగ్గరికి వచ్చే, నేను నా దగ్గరికి వచ్చే ఆ దగ్గరికి వచ్చే అర్హుడను కాదు, అర్హురాలను కాదు ప్రభువా అని అనుకుంటున్నావేమో. అలనాడు పేతురును వెతుక్కుంటూ వచ్చిన దేవుడు ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు ద్వారా నిన్ను వెతుక్కుంటూ వచ్చాడు. నిన్ను ఈ రాత్రి పేరు పెట్టి పిలుస్తున్నాడు. నీ జీవితమును ఎరిగిన దేవుడు నీ కష్టాలను, నీ కన్నీరును, నువ్వు ఏ ఏ పరిస్థితుల్లోనూ ఉన్నావో, ఎటువంటి కష్టము నష్టము ఇరుకులు ఇబ్బందులు ఉన్నావో నాకైతే తెలియదు, కానీ సర్వంతర్యామి సర్వంతర్యామి సమస్తము ఎరిగిన దేవుడు ఈ రాత్రి అడుగుతున్న మాట, నీ దగ్గరకు వచ్చి నిన్ను పిలుస్తున్న మాట, నిన్ను పేరు పెట్టి పిలుస్తున్నాడు. ఈ రాత్రి నువ్వు ఆయన నువ్వు ఆయన స్వరాన్ని విన్నట్లయితే, నువ్వు ఆయన నువ్వు ఆయన స్వరాన్ని నువ్వు విన్నట్లయితే నీ జీవితంలో అద్భుతము చేయాలని ఆశపడుతున్నాడు. తొమ్మిదో వచనం.
ఏలయనగా వారు పట్టిన చేపల రాశికి అతడును అతనితో కూడా ఉన్న వారందరూ విస్మయమొందిరి.
ఏలయనగా ఆ ఆ ఆ ఆ ఆ
అలాగున సీమోనుతో కూడా పాలివారైన జెబెదయి కుమారులకు యాకోబును యోహానును విస్మయమొందిరి.
ఆ ఆ ఆ యోహానును ఆ
అందుకు యేసు, భయపడకుము, ఎప్పటి నుండి నీవు మనుష్యులను పట్టువాడవై ఉందువని సీమోనుతో చెప్పెను.
భయపడకము, ఆ అది చూసారా? This is one of the greatest message.
ఎప్పుడైతే ఎప్పుడైతే వల విరిగిపోయిందో, ఎప్పుడైతే వల రిపేర్ చేసుకున్నారో, ఎప్పుడైతే వలను కడుక్కున్నారో, ఎప్పుడైతే కొంచెం లోపలికి వెళ్ళారో, ఎప్పుడైతే యేసు ప్రభు వారు చెప్పిన మాటకు విధేయత చూపించారో, యేసు ప్రభు చెప్పిన మాటకు అన్నీ తెలిసి, అన్నీ తెలిసిన అక్కడ జాగ్రత్తగా ఉన్నారు, అన్నీ తెలిసి చేపలు ఎలా పట్టాలో తెలిసినప్పటికీ కూడా యేసు ప్రభు చెప్పిన మాటకు విధేయత చూపించిన వెంటనే అద్భుతము జరిగిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. మూడో మాట నేను చెప్పి నేను ప్రార్థన చేస్తాను. నెంబర్ వన్ విరిగిన వల, నెంబర్ టూ విరిగిన వ్యక్తి, మూడోది విరిగిన సహవాసము. The broken net, the broken person, the broken fellowship. The broken fellowship. సహవాసం పోయింది. మొట్టమొదటిగా మొట్టమొదటి శిష్యుడు పిలిచిన మత్తయి సువార్తలో మీరు మీరు చూడొచ్చు. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఇరవై వచనం. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఇరవై వచనం.
ఆయన నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలరులుగా
ఆయన నా వెంబడి రండి, మీరు మనుషులను పట్టు జాలరు వరే నేను చేతునని ఆయనతో చెప్పాను.
చేతునని వారితో చెప్పెను. వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి.
వెంటనే వారు వలను విడిచిపెట్టి ఆయన వెంబడి వలను విడిచిపెట్టి వలను విడిచిపెట్టి ఆయన వెంబడించారు.
ఆయనను వెంబడి ఆయనను వెంబడించి.
ఎవరు పిలిచారు? యేసు ప్రభు వారు పిలిచారు. పిలిచిన దేవుడు ఎప్పుడైతే మీరు నన్ను వెంబడించండి, మనుషులు పట్టే జాలరుగా చేస్తాను అన్నప్పుడు ఇమ్మీడియట్గా ఏం చేశారు వాళ్ళు? వారు వలలను విడిచిపెట్టి ఆయన వెంబడించారు. ఇక్కడ ఎనిమిదో వచనంలో ఏం చేస్తున్నాం మనం? ఆరు ఏడో వచనంలో లూకా సువార్త మళ్ళా వాళ్ళు ఏం చేస్తున్నారు? వలలు విడిచిపెట్టారు, యేసుని వెంబడిస్తున్నారు. ఇక్కడ ఏం చేస్తున్నారు? మళ్ళా మళ్ళా వాళ్ళు పాత వృత్తికి వెళ్ళిపోయారు. పేతురు జీవితాన్ని చూడండి. యేసు ప్రభు వారు పేతురును పిలిచారు. పిలిచిన వెంటనే చేస్తున్న వృత్తి, చేస్తున్న పని, చేస్తున్న బిజినెస్, చేస్తున్న పనిని విడిచిపెట్టి యేసు ప్రభుని వెంబడిస్తూ వచ్చాడు. ఎప్పుడైతే యేసు ప్రభు నాకు తెలియదు, ఈయన ఎవరో తెలియదు, ఈయనతో నేను ఉండలేదు, ఆయన పేరు వినలేదు, ఈయన ఎవడో తెలియదు అని ఒట్టేసుకున్నాడో మళ్ళా పాత జీవితానికి వెళ్ళిపోయాడు. అంతే. వెళ్ళిపోయి ఇక్కడ చేపలు పడుతున్నాడు. మనుషులు పట్టి జాలరులుగా చేస్తాను అబ్బాయి అన్న వెంటనే యేసును వెంబడించాడు. యేసుని వెంబడించాడు, యేసుతో ఉన్నాడు, యేసుతో చెరసాలకు కూడా నేను వెళ్తానని చెప్పిన వ్యక్తి కాదు. ఎవరన్నా క్వశ్చన్ అడిగితే ఇమీడియట్గా అప్పుడప్పుడు మాలాంటి ప్రసంగికులు మేము అంటాం, దుడుకు పేతురు అంటాం కాదు. పేరు పెట్టకుండా ఎవరైనా క్వశ్చన్ అడిగితే ఫస్ట్ ఫస్ట్ ఆన్సర్ ఇచ్చేస్తానికి ఈయన పేతురు గారు రెడీగా ఉంటాడు అనమాట. అటువంటి పేతురు యేసు ఎవరో తెలియదు, యేసు ఎవరు, యేసుతో నేను సహవాసం చేయలేదు, యేసు పేరు తెలియదు, ముమ్మారు నాకు తెలియదు అని బొంకిన పేతురు నిస్పృహ, shame and guilt. He was living in shame and guilt. ఆ గిల్ట్తో, ఆ షేముతో ఏం చేశాడు అనగా he went back to his profession.
పాత జీవితానికి. ఈ రాత్రి యేసు ఎవరో, నువ్వు కష్టము నష్టము ఇరుకులు ఇబ్బంది వచ్చినప్పుడు యేసును మర్చిపోయావేమో. నువ్వు కష్టాలు నష్టాలు కష్టాల కొలిమిలో వెళ్తుండగా ప్రార్థించడం మానవేశావేమో. నీ వివాహంలో సమస్యలు వచ్చినప్పుడు దేవుణ్ణి ఆరాధించడం మానవేశావేమో. నీ ఉద్యోగంలో, నీ వ్యాపారంలో, పొలం పనిలో, లేకపోతే నువ్వు చేస్తున్న ఆ పనిలో కష్టం వచ్చినప్పుడు సంఘానికి వచ్చుట నువ్వు మానివేశావేమో. నీ సావాసమును పేతురు వలె నువ్వు వదిలివేసి పాత జీవితానికి నువ్వు వెళ్ళిపోయావేమో. ఈ రాత్రి ప్రభువారు అడుగుతున్న మాట, పేతుర్ని ఏ రీతిగా అయితే పేతుర్ని వాడుకొని మళ్ళా ఒక్కసారి ఆ మత్తయి సువార్త ఆ నాలుగో అధ్యాయంలో చెప్పండి, నిన్ను మనుషులు పట్టే జాలరులు చేస్తాను పేతురు అన్నప్పుడు, మళ్ళా ఇక్కడ ప్రభువారు పలికిన మాట, నిన్ను మనుషులు పట్టే జాలరుగా నేను చేస్తాను అన్నప్పుడు పేతురు వదిలిపెట్టాడు. ఆ పేతురుని ప్రభువారు పలికిన ఈ బండపై నా సంఘాన్ని నేను కడతానని అని పలికిన దేవుడు, దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. నీ జీవితం ద్వారా అద్భుతం ఈ రాత్రి చేయాలని ఆశపడుతున్నాడు. అడుగుతున్నాను, పాత జీవితానికి వెళ్ళిపోయావేమో, పాత అలవాటు చుట్టా బీడి సిగరెట్ సారా తాగుతా నువ్వు వెళ్ళిపోయావేమో, ప్రార్థించటం మానివేశావేమో, దేవునికి ఇష్టం మానివేశావేమో, దేవుణ్ణి ఆరాధిస్తూ మానివేశావేమో, దేవునితో మాట్లాడటం నువ్వు మానివేశావేమో. రెండు విషయాలు, ప్రార్థనలో దేవుడితో మనం మాట్లాడతాం, ప్రార్థనలో దేవుడితో మనము మాట్లాడతాం, వాక్యం చదువుటలో దేవుడు మనతో మాట్లాడతాడు. అర్థమైంది కదా మీకు? ఏది అర్థమైనా అర్థం కాకపోయినా రెండు అర్థం కావాలి. ప్రార్థనలో మనము, వాక్యం చదువుటలో. ఇక్కడ పేతురుకు చెప్తున్న మాట, అబ్బాయి అబ్బాయి నన్ను నువ్వు తృణీకరించావు, నేను ఎవరూ తెలియదు అన్నావు, నువ్వు పాత వృత్తికి వెళ్ళిపోయి మళ్ళా జాలర్ల వల్లే నువ్వు పనిచేస్తున్నావు, కానీ నీవు నాకు అవసరం. I need you Peter. ఎందుకంటే నీ జీవితం ద్వారా అద్భుత కార్యాలు చేయాలని నేను ఆశపడుతున్నాను, రా అన్నప్పుడు పేతురు దేవుణ్ణి వెంబడించిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. చూడండి అయ్యగారు,
పదకొండు. వారు దోణిని దరికి చేర్చి సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి.
సమస్తమును విడిచిపెట్టి ఆయనను దేవుని నామానికి స్తోత్రం కలుగునుగా. చూడండి, మళ్ళా ఎప్పుడైతే యేసు ప్రభు వారు వచ్చారో సమస్తమును విడిచిపెట్టి మళ్ళా ఆయనను వెంబడించి. ఈ రాత్రి నిస్పృహ, నిరాశ, కృంగుదలలో దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ హృదయంలో గాయమై, హృదయంలో బాధ, హృదయంలో వేదన, భారము మోస్తున్నాను. దేవుని వాక్యం తెలుస్తుంది, భారము మోసుకున్న సమస్త జనులారా నా దగ్గర రండి, నేను మీకు విశ్రాంతి ఇస్తాను. ఈ రాత్రి విశ్రాంతి కావాలా? ఈ రాత్రి శాంతి సమాధానం కావాలా? ఈ రాత్రి నీ జీవితంలో ఒక ఆనందము సంతోషము కావాలి అనగా దేవుని నువ్వు వెంబడించాలి.
దేవుణ్ణి నువ్వు వెంబడించాలి. అలనాడు పేతురు is a broken relationship, broken fellowship, సహవాసం తెగిపోయింది కానీ సంబంధము తెగిపోలేదు. ఇంకో మాట చెప్తాను చూడండి, మీరు ఎప్పుడైతే యేసు ప్రభుని సొంత రక్షకుడిగా మీరు అంగీకరిస్తారో, పాపములో జీవించినప్పుడు the fellowship may be broken but the relationship is not broken. ఉదాహరణ చెప్తాను. నాకు ముగ్గురు నాకు ముగ్గురు బిడ్డలు, ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. ఎప్పుడన్నా నా కుమారుడు ఏదైనా తప్పు చేశాడు అనుకోండి, లేకపోతే ఏదైనా అల్లరి పని చేశాడు అనుకోండి, నేను తిట్టి వాడిని కొంతసేపు పనిష్మెంట్ ఇస్తాను. పనిష్మెంట్ ఇచ్చి వెళ్ళి ఆ గదిలో కూర్చోరా అని అంటారు. గదిలో కూర్చున్నప్పుడు మేమిద్దరం మాట్లాడుకోము. ఎందుకు? వాడు ఏదో తప్పు చేశాడు కాబట్టి ఆ గదిలో ఉంటాడు. కానీ వాడు నా కుమారుడు, నా రక్తం పంచుకొని పుట్టిన కుమారుడు కాబట్టి the blood relationship is there. ఆ రక్తం రక్త సంబంధం ఉంది, కానీ మాటల్లో ఎందుకు అనగా వాడు ఏదో కొంచెం తప్పు చేశాడు కాబట్టి. మన జీవితాలు కూడా అంతే. ఎప్పుడైతే మనం తప్పు చేస్తామో దేవునితో మాట్లాడడం, ఎప్పుడైతే దేవుని మనం తప్పు చేస్తామో ప్రార్థన చేయం, దేవుని వాక్యం చదవము. కానీ మనం దేవుని బిడ్డలు. ఎప్పుడైతే యేసు ప్రభుని సొంత రక్షకుడిగా నువ్వు అంగీకరిస్తావో, దేవుని రక్తము చేత కడగబడిన నీవు నువ్వు దేవుడి కుమారుడు, దేవుని కుమార్తెవు. ఈ రాత్రి ప్రభువారు అడుగుతున్నారు, నేను పేరు పెట్టి పిలిచే దేవుడు, తల్లి గర్భంలో పిండాకృతి కాకమునుపే నిన్ను ఎరిగిన దేవుడు ఈ రాత్రి నిన్ను పేరు పెట్టి పిలుస్తున్నాడు. వస్తావా ఈ రాత్రి? నీ జీవితాన్ని ఏం అడగటంలే, నీ పొలాన్ని, నీ వ్యాపారాన్ని, నీ బంగారాన్ని, నీ డబ్బుని ఏం అడగటంలే. ఏం అడుగుతున్నాడో తెలుసా యేసు ప్రభు? నీ కష్టాన్ని. ఏమడుగుతున్నాడో తెలుసా? నీ భారాన్ని. ఏమని అడుగుతున్నాడో తెలుసా? నీ కన్నీరుని. ఏమని అడుగుతున్నాడో తెలుసా ఈ రాత్రి? నీ హృదయ గాయాన్ని. ఏమడుగుతున్నాడో తెలుసా ఈ రాత్రి? నీ పాపమును. నీ అడిగే దేవుడు ఈ రాత్రి అడుగుతున్నాడు, నీ పాపమును విడిచిపెట్టి నీ భారమును నా దగ్గరికి ఇచ్చినట్లయితే, నీ నీ కష్టము, నష్టము, ఇరుకులు, ఇబ్బందులు నువ్వు నాకు ఇచ్చినట్లయితే నీకు శాంతి సమాధానాన్ని ఇచ్చే దేవుడు. ఎవరైనా అడుగుతారా ఈ ఈ మధ్యలో? అమ్మ ఎవరైనా అడుగుతారా? నీకు చెల్లికి ఏదైనా కష్టం ఉందనుకోండి, పక్కనున్న చెల్లి అడుగుతారు, అమ్మమ్మ నీ కష్టం అంతా నాకు ఇచ్చే అని అడుగుతారా? ఏదైనా కష్టం ఉందంటే పారిపోతారు అంతే. ఎందుకు వచ్చిన బాధరా బాబు, మళ్ళా ఆమె కష్టం కూడా నేను భరించవలసి వస్తుందని. కానీ మనం సేవించే దేవుడు అడుగుతున్న దేవుడు, give me your pain, I will give you praise. Give me your burden, I will give you blessing. నీ భారాన్ని నాకు ఇయ్యి, నీ నొప్పిని, నీ హృదయ గాయాన్ని నాకు ఇయ్యి, నేను నీకు శాంతి సమాధానం ఇచ్చే దేవుడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించును గాక. Praise the lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్త్ సింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. నలభై సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.